Maha Shivaratri హిందువులకు అత్యంత పవిత్రమైన రోజు. ప్రతిరోజు మహాదేవుణ్ణి పూజించే భక్తులకు శివరాత్రి రోజున ఆ శివయ్యను భక్తి శ్రద్ధలతో అభిషేకిస్తారు. వీటన్నిటిలో విశిష్టమైనది బహుళ చతుర్దశి మహాశివరాత్రి. ఆ రోజున పరమశివుణ్ణి ఎంతో ప్రీతికరమైన రోజుగా ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ ఉండడం, రోజంతా శివనామస్మరణతో గడపడం, ప్రదోషవేళ శివుణ్ణి అభిషేకించడంతో పాటు బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయడం వలన శివుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున శివుడి నామస్మరణతో శివయ్యకు దగ్గరగా ఉండడం, పచ్చి మంచినీళ్లు కూడా ముట్టకుండా భక్తితో శివుడికి ఉపవాసం ఉండడం చాలా మంచిది. అయితే ప్రస్తుతం ఆరోగ్య పరిస్థితుల కారణంగా కొందరు ఉపవాస నియమాలు పాటించలేని వాళ్ళు ద్రవ పదార్థాలతో అభిషేకించిన ప్రసాదాలతో ఉపవాసం పాటించవచ్చు. అయితే శివరాత్రి రోజున కొన్ని పనులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మర్చిపోయి చేస్తే జీవితాంతం అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి శివరాత్రి రోజున ఎలాంటి పనులు చేయకూడదో తెలుసుకుందాం. ముందుగా చేయకూడని పనులు. మహాశివరాత్రి వేళ శివలింగానికి తులసి ఆకులను సమర్పించకూడదు. అలాగే ఈరోజు ప్యాకెట్ పాలతో శివుణ్ణి అభిషేకించకూడదు. కేవలం ఆవు పాలతో మాత్రమే శివయ్యను అభిషేకించాలి. శివుడికి అభిషేకం చేస్తున్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. అభిషేకం సమయంలో స్త్రీలు లింగాన్ని తాకకూడదు. అలాగే శరీరం నుంచి వచ్చే చెమటలు, వెంట్రుకలు శివలింగంపై పడకూడదు. శివరాత్రి రోజున మద్యం, మాంసం తినకూడదు. ఈ రోజున చిన్న చీమకు కూడా హాని తలపెట్టకూడదు. ఈ రోజున అసభ్య పదాలను మాట్లాడకూడదు. ఇతరుల గురించి మనం చెడుగా కూడా ఆలోచించకూడదు. ఇక చేయాల్సిన పనులు కూడా చూద్దాం. శివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి స్వామిని దర్శించాలి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి స్మరించుకోవాలి. అలాగే శివుడికి సమర్పించే నైవేద్యంలో పులిహోర ఉండేలా చూసుకోవాలి. శివలింగానికి పంచామృతాన్ని సమర్పించాలి. మారేడు ఆకులతో ఇంట్లో, ఆలయంలో శివుణ్ణి పూజించాలి. ఉపవాసం ఉండేవారు కేవలం పండ్లు, పాలు వంటి సాత్విక ఆహారమే తీసుకోవాలి. శివాలయానికి వెళ్లే పురుషులు చొక్కాలకు బదులుగా కండువాలు ధరించాలి. ఖచ్చితంగా జలాభిషేకం చెయ్యాలి. శివుడికి చందనం, విభూది పెడితే సరిపోతుంది. మొగలి పువ్వు. శివయ్య పూజకి ఎప్పుడు ఏ సందర్భంలోనూ మొగలి పువ్వుని సమర్పించకూడదు. తన పూజకు మొగలి పువ్వు అర్హత లేదని శివుడు శపించాడు. మొగలి పువ్వుని శివుడి పూజకు ఉపయోగిస్తే ఆగ్రహం కలుగుతుందని నమ్మకం. అంతేకాదు, ఎరుపు రంగు పూలను కూడా మహాదేవునికి సమర్పించకూడదు. తులసీ దళం. తులసి గత జన్మలో బృంద, ఆమె భర్త పేరు జలంధర్. జలంధరుడు శివుంచే చంపబడ్డాడు. అందుకే తన భర్తను చంపిన శివయ్య ఆరాధనకు తనను ఉపయోగించడం తులసి నిరాకరించింది. అప్పటి నుంచి నేటి వరకు శివుడి పూజలో తులసిని ఉపయోగించరు.